Nani అయితే అసలు రప్ప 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 చంపేసిండు.
Nani గారి అర్జున్ సర్కార్ పాత్రలో అదిరిపోయాడు.
ఇంకా ఈ సిరీస్ ఒకటి రెండు మూడింటితో ఆగే సిరీస్ కాదు.
సినిమాలో నరుకుడు కాదు, నిజంగా రక్తపాతమే జరిగింది అన్నమాట క్లైమాక్స్ అంతా కూడా.
లాస్ట్ థర్టీ మినిట్స్ మరీ వైలెంట్ గా ఉంది సినిమా.
సూపర్ అంటే సూపర్ అంటే సూపర్ ఉన్నది.
కే డ్రామాస్ కి మించిన వైలెన్స్ అయింది అంటే కే కొరియన్ డ్రామాస్
ఎస్, స్క్విడ్ గేమ్ చూసిలా నెట్ఫ్లిక్స్ లో? అంతకన్నా డబుల్ ఉన్నాడు nani అయితే అసలు రప్ప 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 చంపేసిండు.
చాలా బెటర్మెంట్ గా బాగుంది. Nani గారి అర్జున్ సర్కార్ పాత్రలో అదిరిపోయాడు, చాలా బాగా చేశాడు సినిమా. శైలేష్ గారు డైరెక్షన్ సూపర్ గా ఉంది. వన్ టూ కంటే బెటర్మెంట్, ఫోర్త్ కూడా ఉందండి ఇది condition. Background score Mickey J Meyer గారు మ్యూజిక్ బాగుంది. Cinema excellent. Five star second half action climax అదిరిపోయింది సినిమా, మామూలుగా లేదు. కాశ్మీర్ అందాలు సినిమాలు చూడొచ్చు, చాలా బాగుంది. జైపూర్ కానీ అన్ని చోట్ల ఎక్సలెంట్ గా ఉంది సినిమా, సూపర్ హిట్. శైలేష్ గారు డైరెక్షన్ ఎరదీసేసాడు సినిమా. సినిమా సూపర్ డూపర్ హిట్ అండి.
Nani వైలెన్స్ ఎలా?
Nani వైలెన్స్ బాగుందండి. సరిపోతా శనివారం దసరా మించి ఉందండి సినిమా, బాగుంది cinema. Hit super duper hit, rate three point one.
ఇంకా ఈ సిరీస్ ఒకటి రెండు మూడింటితో ఆగే సిరీస్ కాదు. దాదాపు ఇక ఈ హిట్ సిరీస్ అనేది దాదాపు ఒక వంద సిరీస్లు అయితే తీసుకెళ్తారు. ఇక నెక్స్ట్ మనకి ఆల్రెడీ రివీల్ అయిపోయింది, కార్తీ గారు అయితే రాబోతున్నారు. ఇందులో నాన్నగారి గురించి మాట్లాడుకుంటే మాత్రం ఇంకా వేరే లెవెల్ అని అయితే మాట్లాడొచ్చు. అది ఒక్కొక్క ట్విస్ట్ ఉంటది భయ్య, అసలు మామూలుగా ఉండదు. మళ్ళీ అందులో మెయిన్ ఏంటంటే క్లైమాక్స్, క్లైమాక్స్ మాత్రం హైలైట్ ఉంటుంది. ఇంకొకటి ఫైటింగ్ సీన్స్, ఫైటింగ్ సీన్స్ అయితే ఇంకా చెప్పలేము. ఒక్కొక్కరిని కొడతా ఉంటే మన పుష్ప టూలో ఏది రప్ప రప్ప సీన్ ఏదైతే ఉందో అంతకు మించి ఇందులో మనకు అనిపించింది. ఆ ఒక్కొక్కరిని కొడుతుంటే అసలు మామూలు గూస్ బంప్స్ కాదు, నెక్స్ట్ లెవెల్ భయ. ఆ మూవీ మాత్రం అసలు హైలైట్. ఇంకా ఫ్యామిలీతో చూడొచ్చా అంటే ఎయిటీన్ ప్లస్ అంటే గివే కొట్టుకోవడము ఇలాంటివి ఉంటాయి కాబట్టి, బట్ పర్లేదు బాగుంది, ఫ్యామిలీతో వెళ్ళొచ్చు, మంచి ఎంటర్టైన్మెంట్. ఇంకా ఈరోజు మే ఫస్ట్ హాలిడే కాబట్టి నాన్నగారికి మంచి కలిసి వచ్చిందనే చెప్పాలి. సో మళ్ళీ హిట్ మూవీ హిట్ కొట్టిందనే చెప్పాలి.
అవతారం చూడని మాత్రం సినిమాకి వెళ్ళాలన్నా, బట్ సినిమాలో నరుకుడు కాదు, నిజంగా రక్తపాతమే జరిగింది అన్నమాట క్లైమాక్స్ అంతా కూడా. బట్ నేను ఎక్స్పెక్ట్ చేసిన రక్తపాతం అయితే లేదు సినిమాలో. సినిమా అంతా ఏంటంటే ఒక సస్పెన్స్ థ్రిల్లర్ గానీ ఎక్స్పెక్ట్ చేయొచ్చాను. But first one part one part two కూడా. బట్ ఇందులో ఏంటంటే నాన్న హైలైట్ చూపించారు, నానినే వేరే వేరే తరం చూపించారు అంతే. ఒక సాఫ్ట్ బాయ్ ఉన్న రక్తపాతం చూపించాడు. బట్ క్లైమాక్స్ నలభై నిమిషాలు మాత్రం అవెంజర్స్ టైప్ లో బేవచ్చమైన రచ్చ రచ్చ చేస్తాడు అనమాట. బట్ ఫస్ట్ హాఫ్ అంతా ఓకే, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక ఎత్తు అయితే లాస్ట్ నలభై నిమిషాలు ఒక ఎత్తులో ఉందన్న. ఓకే సినిమా అంతే, జస్ట్ నాని కోసం అయితే కొత్త అవతారం వచ్చి చూడొచ్చు సినిమా కోసం. కానీ బ్యాక్గ్రౌండ్ మాత్రం చాలా బాగుంది. బట్ శైలేష్ గారు ఇంకా సస్పెన్స్ సీన్స్ కావచ్చు, కథ కానీ ఇంకా గ్రిప్పింగ్ రాసుకుంటే నిజంగా ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుతున్నావు. బట్ ఎక్స్పెక్ట్ చేసినంతగా అయితే నేను లేదు సినిమా ఏదో ఉందంతే. బట్ స్టాల్ నెక్స్ట్ అడివి శేషు కొంచెం కొంచెం గెస్ట్ రోల్స్ అనేవి అవెంజర్స్ టైప్ లో ఉంది. ప్రతి ఒక్కరు ప్రతి ఒక పక్క నుంచి ఫైట్ చేయడం అనేది కూడా యాక్షన్ పార్ట్ అని లాస్ట్ నలభై నిమిషాలు ఒక నూట యాభై మందిని చంపడం అనేది చాలా కొత్తగా అనిపించింది. చాలా కొత్త రకమైన మర్డర్స్ చూపించారు అన్నమాట. నాకైతే ఓకే అనిపించింది, just okay cinema. But Nani గారు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి ఏదైతే చెప్పారో ఒక బ్లాక్ బస్టర్ అవుతూనే సినిమా అయితే బ్లాక్ బస్టర్ కాదన్నా. ఏంటంటే ఏదో వన్ టూ హిట్ అయింది కాబట్టి పార్ట్ త్రీ తీయాలని చెప్పి తీసినట్టు అనిపించింది. ఫస్ట్ హాఫ్ ఓకే చూసినంతే బాగా అనిపించింది, కానీ సెకండ్ హాఫ్ మరీ ఓకే చూస్తున్నట్టు సినిమా. దానివల్ల అంటే కొంచెం డిసప్పాయింట్ అయిన విషయం అయితే తెలుస్తుంది. బట్ ఏ లేదన్న టైర్ వన్ టైర్ ఏమీ లేదన్న. నన్ను అడిగితే part one part two better cinema దీనికన్నా పోలిస్తే. అలా ఫ్యాన్స్ ఎన్నైనా పెట్టుకుంటారన్న, మాకు అతను ఫ్యాన్స్ అయితే జస్ట్ ఒక యావరేజ్ మూవీ ఎంత సినిమా. కానీ బీజిఎం మాత్రం గుద్ద బాగా కొట్టాడు అనమాట. ఆ బీజిఎం వల్ల ఇంకా ఫైట్స్ లో కూడా ఇంకా ఎనర్జీ వచ్చింది. ఇక నాని నరి కూడా అయితే మాత్రం లాస్ట్ నలభై నిమిషాలు మాత్రం ఓచకోత కాతీరం ఫైట్ మొత్తం అన్ని ఫైట్లు వచ్చేస్తాయి. నిజంగా చాలా రక్తపాతం చూపించారు. కిల్లు ఒక హాలీవుడ్ సినిమాలు ఉంటాయి కదా రక్తపాతం సినిమాలు, ఆ సినిమా. బట్ ఓవరాల్ గా చూసుకుంటే నాని మార్కెట్ దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు చూస్తారు కాబట్టి సినిమా అయితే ఒక హిట్ గా చెప్పుకోవచ్చు. కానీ ఆయన ఎక్స్పెక్ట్ చేసినంత లేదు మనం ఎక్స్పెక్ట్ చేసినంతగా ఓ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కలెక్షన్ లో.
ఇక్కడ ఎవరు తగ్గేది లేదు. Nani ఏ Nani mass action last climax movie the best hit movie. Nani ఏ నాని, జై జై నాని. ఇది మూవీ నేను ఆ- నాని ఇచ్చింది ఫస్ట్ ఇది. జై నాని. నాని ఏంటో చూపించాడు. నిన్ను అర్జున్ అని పిలవాలా, సర్కార్ అని పిలవాలా? జనంలో ఉన్నప్పుడు అర్జున్, మృగులో ఉన్నప్పుడు సర్కార్ నాని నాని.
సినిమా ఎక్కడ డౌన్ లేకుండా, ఎక్కడ లాగ్ లేకుండా మంచిగా నచ్చిందా? గ్యాప్ లేకుండా, అంటే ఫ్యాన్స్ కి డిసప్పాయింట్ కాకుండా సినిమా?
డిసప్పాయింట్ అనేది ఎక్కడ లేదు. సాంగ్స్ రెండే ఉన్నాయి. ఇంటర్వెల్ తర్వాత ఒక సాంగ్ పెట్టిన ఉంటే ఫ్యాన్స్ డిసప్పాయింట్ ఉండరు. ఆ సాంగ్ ఒకటి లేదని నేనైతే డిసప్పాయింట్ అయినా. కానీ సినిమా మాత్రం వైలెన్స్ సూపర్, రక్తపాతం ఇట్లా ఏర్లు మారిపిస్తాడు ఇట్లా సూపర్.
ఓవరాల్ సినిమాకి రేటింగ్ ఎంత ఇస్తారు?
Cinema grade five.
చెప్పిండు కార్తిక్ వస్తున్నాడు, మన ఆ, తమిళ యాక్టర్ కార్తిక్ సూపర్ ఉంటది. ఆయన ఎంట్రీ బాగుంది, సూపర్ ఉంది, డిఫరెంట్ ఉంది. కానీ నాని
లాస్ట్ థర్టీ మినిట్స్ మరీ వైలెంట్ గా ఉంది సినిమా. యానిమల్ అయితే మనకి లాస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉంటుంది, ఇక్కడ మాత్రం లాస్ట్ థర్టీ మినిట్స్ ఉంటుంది. అంత లెవెల్లో అసలు మొత్తం బ్లడ్ అసలు నింపేశారు స్క్రీన్ ని. అండ్ మెయిన్ గా మనం చెప్పుకోవాల్సింది హీరో క్యారెక్టరైజేషన్ గురించి. తన ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం వన్ మ్యాన్ షో అయితే చేశాడు. అండ్ హీరో యాక్టింగ్ వరకు చాలా బాగుంది. కానీ మనం ఏదైతే హిట్ వన్ హిట్ టూ ని ఒక మంచి థ్రిల్లర్ ఎక్స్పెక్ట్ చేస్తామో ఆ విషయంలో కొంచెం డిసప్పాయింట్ అవ్వచ్చు. అండ్ వాళ్ళు ఏదైతే ఆడియన్స్ కి ఒక మంచి ఎక్స్పెక్టేషన్ సెట్ చేశారో, ఫస్ట్ హాఫ్ మొత్తం ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, సెకండ్ హాఫ్ సర్వైవర్ ఉంటుందని చెప్పారు. సో ఆ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టు ఉంది కానీ సెకండ్ హాఫ్ మొత్తం కంప్లీట్ గా ఫ్లాట్ అనిపించింది. ఆ సర్వైవల్ థ్రిల్లర్ వల్ల ఫ్లాట్ అనిపించింది. ఓన్లీ యాక్షన్ బ్లాక్స్ ఒకటి బాగున్నాయి తప్ప సెకండ్ హాఫ్ లో అంత స్టోరీ ఏం లేదు.
ఏం లేదు, లాగేం లేదు. నేను రాత్రి మూడున్నర అనుకున్నా, సిక్స్ ఓ క్లాక్ లేచిన, అయినా నిద్రపోలేను, మస్తుంది.
అంటే nani అంటే ఇప్పుడు మనకి ఫ్యామిలీ జోనర్ లవ్ ఇవి ఎక్కువ చూస్తుంటాం, బట్ ఇందులో చాలా వైలెన్స్ ఓవర్ గా ఉంది. సో
మార్చాలి కదా, జొనరా మార్చాలి కదా అన్న, ప్రతిసారి అదే తీస్తే కాదు, వేరేది ఏముంది, అన్ని తీయాలి కాబట్టి అట్లా తీసిండు మా వాడు.
అన్ని సినిమాలు తీయాలి, శ్రీనిధి శెట్టి ఎలా చేసింది?
బాగుంది బాగుంది, కొంచెమే కానీ వర్కౌట్ కెమిస్ట్రీ అంతేం లేదు, జస్ట్ ఉందంటే ఉంది మనకి.
శ్రీనిధి శెట్టి కూడా బాగుంది. వీళ్ళిద్దరి కెమిస్ట్రీ వర్కౌట్ అయిందా? బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ స్కోరు మిక్కీ జే మేయర్ చేసిండు, పడిపోయింది.
మిక్కీ జే మేయర్ బాగా ఇచ్చిండు. పక్కా హిట్ పడింది అంటారు ఈసారి?
హిట్ త్రీకి హిట్ పడిందంట.
ఈసారి ఏంటి Hat trick hat trick hat trick పడుతూనే ఉంది ఆ nani.
ఏ డ్రామాస్ కన్నా ఎక్కువ వైలెన్స్ అనిపించిందా?
అంతేం మళ్ళీ లేదు, కావాల్సిన వైలెన్స్.
వైలెన్స్ అనేది it is necessary. ఆ మూవీకి ఆ జానర్ అలాంటిదే కాబట్టి అలా అనిపిస్తుంది. And generally slight criticism, slight vulgar గా ఉన్న లాంగ్వేజ్ అని అనిపిస్తుంది అని ఎక్కడ వల్గారిటీ లేదు. Only one or two scenes లో ఆ క్యారెక్టర్ టోన్ సెట్ చేయడానికి I think he use couple of words, beep language, but only for just one or two scenes. Rest ఎక్కడా కూడా అలాంటి ఆడ్ వల్గర్ లాంగ్వేజ్ కానీ nothing is there. It's a must watch. Nani, it's another form of Nani. Usual గా soft spoken and then soft Nani, he becomes hard Nani here. So very very rocking character, very strong character.
Cine set అంటే ఇప్పుడు ఆ ఇందులో ఇది బె- మీరు కొన్ని సినిమాలు చూసేటప్పుడే హీరో హీరోయిన్ మహేష్ బాబుతో పక్కన హీరోయిన్ ఉంటేనే అడగండి హీరో హీరోయిన్ గురించి.
హీరోయిన్ కి హీరోకి వర్కౌట్ అయిందా?
వేరే స్టార్స్ తో హీరోయిన్ సినిమాలు తీస్తే జస్ట్ వాళ్ళకు ఒక హీరోయిన్ సినిమాలో కావాలి కాబట్టి పెడతారు. ఆమె ఒక క్యారెక్టర్ పోలీస్ ఆఫీసర్, పోలీస్ తగ్గట్టు ఉంటది. ఇందులో మనం ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ రొమాన్స్ కాదు కదా పాటలు ప- సన్నివేశాలు పెట్టడానికి.
ఓకే, వన్ మ్యాన్ షోనా nani?
ఆ అలాంటి పోలీస్ కేసు అంటే ఆల్రెడీ అన్ని వన్ మ్యాన్ షోలే. పోలీస్ స్టోరీ నుండి మీరు ఏ సినిమా వైజయంతి మూవీ కూడా ఏదైనా చూసుకోండి, ఏదైనా పోలీస్ స్టోరీ అంటే వన్ మ్యాన్ షోనే ఉంటది. ఇది కూడా వన్ మ్యాన్ షోనే. కాకపోతే లాస్ట్ లో అడవి చేసి ఇచ్చాడు కదా, అవి గూస్ బంప్స్ అన్నమాట. అవి బంప్స్ మామూలుగా లేవు. అవి పార్ట్ ఫోర్ ఉంది. ఆ ఫోర్ కోసం మ్యాట్ని వరకు వేసిస్తే ఆ ఫోర్త్ ఫోర్త్ కూడా చూసి వెళ్ళిపోతాం.
Like crazy violent.
అంటే వైలెన్స్ కాదు, swag దింపేశాడు అంతే.
Swag, yeah, yeah. Really good. His style is really good.
And overall గా మూవీలో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంది? నాకు last forty five minutes. Okay.
Yeah, నాకు ఫస్ట్ హాఫ్ నచ్చింది, లాస్ట్ హాఫ్ కొంచెం రోత్ అనిపించింది.
అంటే ఫైటింగ్ నచ్చిన వాళ్ళకి సెకండ్ హాఫ్ నచ్చుతుంది, కథ కావాల్సి ఫస్ట్ హాఫ్ చూడండి అంతే.
యా, ఫస్ట్ హాఫ్ బాగుంది.
మొత్తం nani గారు అయితే యాక్టింగ్ చింపి చింపి వాడు చేసిండు. అర్జున్ సర్కార్ అంటే మొత్తం షేక్ షేక్ అవుతుంది ఈ రోజు నుంచి. అసలు క్లైమాక్స్ ఉంటది అన్న, ఇద్దరు హీరోలు ఉన్నారు కానీ అది చాలా మంది తెలుసు అనుకుంటా, కానీ నేను చెప్పా ఎందుకంటే చెప్తే బాగుండదు. ఇద్దరు హీరోలు ఉన్నారు అట్లా. సినిమా మాత్రం అబ్బబ్బ ఏమన్నా చేసిండు అన్న nani. సస్పెండ్ అంటే సినిమా చూస్తుంటే ఒక సీన్ తర్వాత ఒక సీన్ ఏమొస్తుందో దాన్ని బట్టి సినిమా చూస్తుంటే అర్థమవుతుంది. కానీ వైలెన్స్ ఉన్నదన్న, ఏమన్నా వైలెన్స్ మొత్తం. స-
ఈ మూవీలో చూసినట్టు ఏ మూవీలో
ఏ అసలు ఆయన కెరీర్లో ఏ మూవీలో లేడు, ఈ మూవీలో నట్టు ఏ మూవీలో లేడు. ఇలాంటి మూవీ మళ్ళీ వస్తుందో రాదో కూడా తెలియదు నానికి, ఎందుకంటే అంత వైలెన్స్, కొన్ని బూతులు ఉన్నాయి వల్గరు, అవి ఎందుకు పెట్టినా అనేది సినిమా చూస్తే తెలుస్తుంది. అది
అంటే హిట్ వన్ టూ తో కంపేర్ చేస్తే త్రీ ఎట్లా?
హిట్ వన్ టూ ఆ సీన్లు వేరు ఇవి వేరన్నా. ఇది మాత్రం నాకు బీభత్సంగా నచ్చింది సినిమా హిట్ త్రీ. ఇది నాని కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్. క్లైమాక్స్ చూస్తాంటే మాత్రం గూస్ బాంబ్స్ వస్తున్నాయి.
థ్రిల్ అనిపించిన మూమెంట్స్ ఏమైనా ఉన్నాయి?
థ్రిల్ అసలు మామూలుగా లేవు అసలు.
అంటే బీజిఎం కానీ ఫైటింగ్ సీన్స్ కానీ
ఫైటింగ్ అసలు ఇలాంటి సినిమాలో ఫైటింగ్ గురించి మాట్లాడొద్దు అన్న, ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అంటే అంత బాగున్నాయి అన్నాడు ఫైటింగ్స్ మొత్తం. అసలు ఇదే పనిగా అసలు ఏయడం తేయడం ఇంతేగా అసలు.
సో హిట్ ఫోర్ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లుండొచ్చు?
ఆ హిట్ ఫోర్ మరి అది వన్ వాళ్ళతోటి తీసిండు, త్రీ ఈయనతోటి తీసిండు, మరి ఫోర్ ఎవరితోటి తీస్తాడో దాన్ని బట్టి అది ఎక్స్పెక్టేషన్ చేయొచ్చు.
సో హీరోయిన్ రోల్ ఎట్లా ఉంది? శ్రీనిధి
హీరోయిన్ తక్కువ ఉంది, హీనే హీరోయిన్ తక్కువ ఉంది, శ్రీనిధి ఎక్కువ క్యారెక్టర్ లేదు, తక్కువ ఉంది క్యారెక్టర్. కానీ మొత్తం నానియే మొత్తం చింపి పడేసి నాని సినిమా మొత్తం నాని కనెక్ట్ అవుతారు అన్న కంపల్సరీ కనెక్ట్.
మూవీ మొత్తం నాని అంటారు. సో ఆడియన్స్ కనెక్ట్ అవుతారా? ఫ్యాన్స్?
ఎందుకంటే నాని ఇలాంటి సినిమా ఆయన కెరీర్లోనే చేయలేదు. ఆయన కెరీర్ నేను ఫైవ్ కి త్రీ ఇస్తా.
సో ఎంత ఇస్తారు రేటింగ్? ఎంత ఇస్తారు? ఫైవ్.
అది thank you అన్న.
ఈ దెబ్బతో నాని పాన్ ఇండియా వరకు వెళ్ళిపోతాడు.
ఆ వెళ్ళిపోతాడు అన్న ఖచ్చితంగా.
మొత్తం కత్తులతోని రక్తంతోని శివతాండవం ఇచ్చిండు. శైలేష్ కొలన్ గారిని అయితే నేనైతే అప్రిషియేట్ చేస్తున్నా, బెస్ట్ ఆఫ్ లక్ కూడా చెప్తున్నా. ఇట్లాంటి సినిమాలు అయితే ఓన్లీ శైలేష్ కొలన్ గారే తీయగలరు, ఇంకా వేరే డైరెక్టర్లతోనైతే కాదు. ఈయనది ఒక వేరే మేనరిజం. బాగుంది సినిమా, సినిమా మాత్రం సినిమా బాగుంది, సూపర్ హిట్. హిట్ మాత్రం hit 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 hit. Full violence ఉన్నా కానీ స్క్రీన్ మీద సైలెన్స్ కనబడుతుంది. ఆ నాన్నగారి బూతు డైలాగులు కూడా బాగా నవ్విస్తాయి మనల్ని.
ఈ దెబ్బతో nani పాన్ ఇండియా వరకు రీచ్ అయిపోతాడు అంటారు.
పక్కా పక్కా. అసలు బాలీవుడ్ అయితే బాక్స్ బద్దలు కొట్టేసుకుంటారు, అమ్మ ఇంత నానిలో ఇంతగానే ఉందా అని చెప్పేసి. వేరే హీరోలు కూడా పరిచయం అయిపోతారు.
అంటే హిట్ ఫోర్ ఎలా అనిపిస్తుంది అంటారు ఇది చూసిన తర్వాత?
హిట్ ఫోర్ దానికి అమ్మ తోపు, అమ్మ మిండని దింపేస్తారు దానికంటే. సినిమా మాత్రం బాగుంది. కెరియర్ లో నాన్నగారి కెరియర్ లో నేనైతే దసరా తర్వాత సూపర్ హిట్ సినిమా అంట.
అంటే లవర్ బాయ్ గా కనిపించిన నాని ఇప్పుడు ఇంత వైలెన్స్ గా కనిపించినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
అదే చెప్పిండు, మీరందరూ అదే అనుకుంటారా, నాలో ఇంకో కోణం ఉందని చెప్పి చూపించిండు. మీరు మీరు ఎక్స్పెక్ట్ చేసిన నాని కాదు, ఇది వేరే నాని అని చూపించిండు. మొత్తం కసా కసా మొత్తం ఫుల్ వైలెన్స్.
లుక్ ఎలా అనిపించింది Nani?
Look super, starting నుంచి ఎండింగ్ వరకు. అరే దానికి ఆ అర్జున్ సర్కార్కు తగ్గ లుక్ ఉంది, అర్జున్కి తగ్గ సర్కార్ లుక్ ఉంది. సూపర్ అది కూడా సూపర్ అది. ఆ మేనరిజం మాత్రం బాగా ఇచ్చిండు.
అన్న, ఇప్పటి వరకు నాని ఒక ఫ్యామిలీ స్టార్ లవర్ బాయ్ గా ఉండే, సో ఇప్పుడు ఈ యాక్షన్ లెవెల్
ఇప్పుడు ఆల్రౌండర్.
పిల్లలు అన్ని చూసి జనాలందరూ మోసపోయారు.
ఒరిజినల్ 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 బయటకు వచ్చింది. ఇన్ని రోజులు యాక్టింగ్, ఇప్పుడు ఒరిజినల్ దింపేసిండు.
స్టార్టింగ్ నుంచి కూడా బూతులు ఉంటాయని కొంచెం వల్గర్ గా అని అంటున్నారు.
బూతులు అంటే ఇగో భయ్యా, మనం నార్మల్ గా ఏమ్రా పోతులు చూసుకుంటావో కళ్ళు తెగినాయి అంటాం మనం. గవే ఉన్నాయి బూతులు. బూతులు అంటే వేరే కొత్తగా ఏం లేదు, కొత్త కొనుక రాలేదు, కొత్తగా రాయలేదు, గవే. మనం మామూలుగా క్యాజువల్ గా మాట్లాడే మాటలు అయితే పెట్టేసిండు. ఆ మాటలతో బాగా నవ్వొస్తుంది.
మరి ఫ్యామిలీ అందరు కలిసి చూడొచ్చా?
చూడొచ్చు.
నాన్నగారి ఖచ్చితంగా ఒక super duper hit అంటారు.
Hit super super సూపర్ ఉన్నది.
Srinidhi Shetty ఎలా అనిపించింది సినిమా?
స్మార్ట్ కనిపించింది. కేజీఎఫ్ ల కంటే స్మార్ట్ కనిపించింది ఇందులో. ఆమెకి ఇంకా చాలా సినిమాలు తెలుగులో పడతాయని అనుకుంటున్నా.
కంప్లీట్ ట్రెడిషనల్ లుక్ లో కనిపించింది కదా, ఎలా అనిపించింది?
యా యా డైరెక్టర్ గారు బాగా చూపించింది హీరోయిన్.
బాగుందండి. కాకపోతే నేను హిట్ టూ లో ఎక్స్పెక్ట్ చేసిన ఎలిమెంట్స్ కొన్ని ఉంటే బాగుండు అనిపించింది. అంటే హిట్ టూ లో నేను అమ్మాయి సీరియల్ కిల్లర్ గా ఉండాలని చెప్పి నేను చాలా చేశాను అనమాట. బట్ హిట్ త్రీ లో కూడా గర్ల్స్ ఉన్నారు. బట్ కాకపోతే నా మోటివ్ ఏంటంటే ఓన్లీ గర్లే సైకిల్ సీరియల్ కిల్లర్ గా ఉండాలి, ఆ సీరియల్ కిల్లర్ తోనే ఒక మోటివ్ ఉండాలి. అదే నా విష్. బట్ అది ఇప్పట్లో తీరుతుందా లేదో నాకు తెలీదు, చూడాలి. హిట్ ఫోర్ తో మేబీ నా విష్ కంప్లీట్ అవుతుందేమో.
ఇంకా nani లుక్ ఎలా అనిపించింది సినిమా?
nani గారి లుక్ మాత్రం సూపర్ ఉందండి.
అంటే కంప్లీట్ రగ్గడ్.
అయ్యా మెయిన్ ఆయన సైకో కిల్లర్ లాగా ఉన్నట్టున్నాడు అనమాట.
ఓకే,
అంత పీచ్ లో ఉంది ఆయన యాక్టింగ్ మాత్రం.
అంటే సడన్ గా లవర్ బాయ్ నుంచి ఇంత వైలెన్స్ చూసేసరికి ఏమనిపించింది nani?
ఇప్పుడు ఒకే ఇప్పుడు ఒకే పర్సన్ ని లవర్ బాయ్ గానే చూడాలంటే ఎవరు చూడరు. సంథింగ్ డిఫరెంట్ గా చూపిస్తేనే ఆడియన్స్ కూడా కనెక్ట్ అవుతారు. కాబట్టి ఆయనలో ఉన్న యాక్టింగ్ అనేది ఇందులో ప్రూవ్ చేశారు. సో అది బాగా నచ్చింది.
థ్రిల్లింగ్ అనిపించిన మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా సినిమాలో?
థ్రిల్లింగ్ గా అనిపించే మూమెంట్ అంటే మనకి క్లైమాక్స్ ఒకటే ఉంటుంది.
అంటే వైలెన్స్ ఎలా అనిపించింది?
దసరాలో చూసారు ఆల్రెడీ ఆయన మాస్ ఎలా ఉంటుంది, దానికంటే ట్రిపుల్ యాక్షన్ ఉంది ఇందులో.
అంటే కొరియన్ మూవీస్ కి మించిన వైలెన్స్ అయితే
మరి కొరి అది అది వేరే అండి, ఇది వేరు. బట్ మనం ఎప్పటికీ కొరియన్ వాళ్ళకి రీచ్ అవ్వలేం. బట్ ఇది completely different.
Okay.
But overall అయితే మూవీ చాలా బాగుంది.
శ్రీనిధి శెట్టి ఎలా అనిపించింది సినిమాలో? కేజీఎఫ్ తర్వాత చాలా ఇయర్స్ తర్వాత కనిపించింది.
అవును, అంటే ఆమెది యాక్టింగ్ అంత లేదు, బట్ కాకపోతే జస్ట్ బోర్ ఫీల్ అవ్వకుండా ఉండడానికి ఆమె పెట్టినట్టుంది.
అంటే కంప్లీట్ ట్రెడిషనల్ లో కనిపించింది కదా.
ఇక ట్రెడిషనల్ లో బాగానే ఉంది. దాని తర్వాత ఆమె పోలీస్ ఆఫీసర్, ఇలా కొన్ని ట్విస్ట్ ఉన్నాయి. ట్విస్ట్ అని చెప్తారు కానీ అది ట్విస్ట్ కాదు.
Most violent movie of the year నానిది hit three. So మనం nani యాక్టింగ్ కానీ చింపేశాడు. nani యాక్టింగ్ అసలు మామూలుగా లేదు అసలు. బ్లడ్ బాత్ అంటే ఆ లాస్ట్ ఫైట్ ఏదైతే చూస్తామో దాంట్లో నుంచి మనం బయటికి రావడానికి చాలా టైం పడుతుంది మనకు. చాలా యాక్టింగ్ బాగుంది, శైలేష్ కొలను డైరెక్షన్ బాగుంది.
ఏది చూపించాలనుకున్నాడో అది బ్రిలియంట్ గా చూపించాడు. పర్ఫెక్ట్ వర్క్ ఉంది తనలో. తను ఏది చూపించాలనుకున్నాడో ప్రేక్షకులు అది మాత్రమే చూపించాడు సినిమాలో. సో వేరే దానికి వెళ్ళలేదు. కాన్సెప్ట్ చాలా బాగుంది, అంటే అది ఇన్వెస్టిగేషన్ చాలా బాగా అనిపించింది. సో లాస్ట్ లో ఆ ఫైట్ ఆ ఫైట్ కూడా సీక్వెన్స్ కూడా చాలా బాగా రాసుకున్నాడు, బాగా ఎలివేట్ చేశాడు నానిని. ఇక్కడ ఏ ఏ ఏ ఎలివేషన్ కావాలో ఆ ఎలివేషన్ తీసుకున్నాడు నానిని. ప్రతి ఒక్క డిఫరెంట్ గా చూపించడంలో నాని చాలా సక్సెస్, శైలేష్ కొలను చాలా సక్సెస్ అయ్యాడు. దానికి తోడు నాని కూడా బాగా పర్ఫామ్ చేశాడు, చాలా బాగా చేశాడు. తనలో ఉన్న హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేశాడు నాని. యాక్టింగ్ బాగుంది, బీజిఎం బాగుంది, సాంగ్స్ కూడా రెండు బాగున్నాయి. శ్రీనిధి నాని క్యూట్ పేరు బాగుంది, ఆ, వాళ్ళ పేరింగ్ చాలా బాగా అనిపించింది. కొన్ని ఉన్న కొంతసేపు అయినా కానీ శ్రీనిధి తన గ్లామర్ తో తన అందంతో కట్టిపడిస్తుంది మనల్ని. సో చాలా బాగా అనిపించింది అది కూడా. సో ఆ, మనకు లాస్ట్ లో రెండు గెస్ట్ అపియరెన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగా అనిపించాయి. సినిమా చాలా బాగుంది. But wildest violent most blood bath movie of the movie of Nani. Hit three
అంటే ట్విస్ట్లు ఎలా ఉన్నాయి? కనిపెట్టేటట్టు ఉన్నాయి లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్ గా
చాలా బాగా అనిపించాయి, పర్లేదు, ఆ, బాగానే అనిపించాయి బ్రో. అంటే ట్విస్ట్లు మనం ఆ, అంటే ఇక్కడ ఇంకో హీరో వస్తాడు అని మనకు అర్థమైపోద్ది ఆ సీక్వెన్స్ చూసినప్పుడు. సో అలాగే ఆబ్వియస్లీ వస్తాడు అనమాట హీరో.
అంటే కేజీఎఫ్ తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత శ్రీనిధి కనిపించింది కదా, ఎలా?
చాలా బాగా అనిపించింది బ్రో, క్యూట్ గా ఉంది సార్ తను సినిమాలో.
అంటే ట్రెడిషనల్ లో ఉంది కదా కంప్లీట్.
ట్రెడిషన్ లో ఉంది, చాలా క్యూట్ గా అనిపించింది. తను కేజీఎఫ్ లో కూడా అలానే ఉంది, హీరో వీళ్ళలో ఇందులో కొంచెం ఇంకా క్యూట్ గా ఉంది.